ఈ క్యారెక్టర్ నా నార్మల్ గా మనకి ఊళ్ళల్లో టౌన్స్ లోని వాటిలోని దీని మీద కామెడీ పాటలు కూడా ఉండేవి నిన్ను నేను మరో లేను స్వామి కామెడీ సాంగ్స్ అవును కానిస్టేబుల్ అంటే చాలా చోట్ల ఒక హెల్ప్లెస్ పర్సన్ కామెడీ ఈ సెన్సే ఎక్కువ కాన్స్టేబుల్ అంటే ఇప్పుడు నువ్వు చెప్పింది కంప్లీట్గా కాంట్రాస్ట్గా ఉంది అవునండి అవునండి కదా యా యా సో అదే అంటున్నా సి అట్ ద డే ఇతను ఏంటంటే ఇతనికి వచ్చే జీతము ఇవన్నీ కొంచెం తక్కువే ఉన్నా అప్పటికీ కూడా ఇతని ఈ క్యారెక్టర్ ఏంటంటే అతనికి వచ్చిన జీతంలో కూడా వాళ్ళ బేసిక్గా మూవీలో ఏంటంటే వాళ్ళ ఈ స్టేజ్ పై వాళ్ళ అక్క బావ మేన కొడలతో ఉంటాడు సో వాళ్ళ బావకి ఏంటంటే హీస్ అ ఆల్కహాలిక్ ఇన్ ద మూవీ అనమాట అప్పటికి కూడా వాళ్ళ ఇంకా ఆయనకి వాళ్ళ అక్కకి తెలియకుండా వచ్చే అరే బాబు కొంచెం సెట్ చేయకు ఎవరంటే అతనికి వచ్చే జీవితంలో కూడా వెళ్ళి ఇస్తూ ఉండి హెల్ప్ చేస్తాడనమాట సో వెరీ ఈజ్ అ వెరీ నైస్ గై చాలా మంచి వ్యక్తి అండ్ ఈ వ్యక్తిని ఫస్ట్ ప్రొవోక్ చేసేది ఏంటంటే అంటే బిఫోర్ ఇవన్నీ తన కుటుంబంలో ఒక మర్డర్ జరిగి అంత అంతటికన్నా ముందర జరిగేది ఏంటంటే ఒక సందర్భంలో లైక్ టు షో హిస్ క్యారెక్టరైజేషన్ అనమాట ఒకరోజు ఒక ఒక తండ్రి కూతురు పోలీస్ స్టేషన్కి వస్తారండి సో వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి ఇట్లా మా మా అక్క కనిపిస్తలేదు సార్ అని చెప్తే ఎస్ఐ ఎస్ఐతో చెప్తుంది కంప్లైంట్ ఎస్ఐ ఏమంటారంటే కనిపిస్తలేదంటే ఎన్నెలు అక్కడికంటే అదే సార్ పలానా ఇరవై సంథింగ్ అంటే ఎవరితో లేచిపోయి ఉంటుంది అన్నట్టు అంటాడు ఈ అక్కడ ఏంటంటే రియాక్ట్ అవ్వాలన్నా అక్కడ పోలీస్ స్టేషన్లో ఇంతమంది ఉన్నారు ఏం చేయలేని పరిస్థితి బట్ హీ కమ్స్ హోమ్ భోజనం చేస్తూ ఉంటే తినాడు అట్లానే కూర్చుని ఉంటే అలా అక్కడ అడుగుతుంది ఏంట్రా అంటే అసలు అట్లా అన్నాడక్క అసలు కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేదు అలా ఎలా అంటారా వాళ్ళు వాళ్ళ పిల్ల బిడ్డ పోయిందని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఇతను అట్లా ఎలా రియాక్ట్ అవుతాడక్క అని చెప్పేసి అక్కడ మనం క్యారెక్టరైజేషన్ ఎస్టాబ్లిష్ చేస్తాం అనమాట బేసిక్గా బిగింగ్ లో సో దట్ ఇస్ హిస్ క్యారెక్టర్ ఇన్ ద మూవీ తన మైండ్ సెట్ గానీ సెంటిమెంటల్ ఓకే ఓకే అంటే ఈ నీ కెరీర్ డేస్ పెద్ద హిట్ అవునండి తర్వాత కొత్త బంగారు లోకం పెద్ద హిట్ మంచి సినిమాలు చేసావు బట్ నువ్వు రియల్గా నీ సక్సెస్ పర్సంటేజ్ ఇన్ ది కెరీర్ నువ్వు హ్యాపీగానే ఉన్నావా అంటే సిండి నేను అదే అంటున్నా ఎన్ని ఇయర్స్ తర్వాత నేను రియలైజ్ అయింది ఏంటంటే ఒక పాయింట్ తర్వాత సి బాక్స్ ఆఫీస్ నెంబర్స్ కానివ్వండి కలెక్షన్ కానివ్వండి సక్సెస్ రేట్ కానివ్వండి ఇట్స్ అన్ ఆడియన్స్ హ్యాండ్ నేనైతే నేను చేసే పర్ఫార్మెన్స్ లో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి ప్రయత్నం చేయాలనుకుంటా ఇంకా రిజల్ట్స్ అనేవి ఐ యునో అట్ ద డే ఎవరికైనా సక్సెస్ఫుల్ సినిమానే చేయాలని ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎవరికైనా ఉంటుంది ఒక మంచి సినిమా చేసి ప్రేక్షకులు ఇప్పుడు పర్ఫార్మెన్స్ బాగుందా లేకపోతే సినిమా బాగుందంటే పర్ఫార్మెన్స్ బాగాలేపోయినా సినిమా బాగుందంటే నేను డెఫినెట్ హండ్రెడ్ పర్సెంట్ అదే కోరుకుంటాను బట్ బట్ ఐ రియలైజ్ దాట్ యునో ఇట్స్ డెఫినెట్గా సినిమా సక్సెస్ అయితే దాని వెనకాల టీము ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ హ్యాపీ ఫీల్ అవుతారు బట్ ఐ ఫీల్ దట్ యునో నా ప్రయత్నం నేను మాత్రం నేను చేసే ప్రయత్నంకి హండ్రెడ్ పర్సెంట్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను సార్ అదేలే అంటే నేను ఎందుక మాట్లాడిగానంటే ఎక్కడ ప్రాబ్లము అంటే నీ సెలెక్షన్ ఆఫ్ స్క్రిప్ట్లా లేకపోతే నీకు అన్మ్యాచింగ్ ప్రాజెక్ట్లా లేకపోతే ఫోర్స్ఫుల్గా చేసిన ప్రాజెక్ట్లా నీ జడ్జ్మెంట్స్ తప్పినాయా ఎలా అదే అండి సి నేను దాని గురించి ఆలోచిస్తే నాకు అనిపిస్తుంది ఏంటంటే ఫస్ట్ నేను చేసిన సినిమా బ్లాక్ బస్టర్ ఇప్పటికీ మొన్న రిలీజ్ అయితే కూడా జనాలు భయంకరంగా చూసారు లాస్ట్ ఇయర్ హ్యాపీ డేస్ రిలీజ్ సెకండ్ మూవీ కొత్త లోకం అది కూడా మీరు ఇందాక చెప్పినట్టు అది ఒక ఒక రేజ్ క్రియేట్ చేసేది ఫిల్మ్ అది సో అదేంటంటే నాకు ఫస్ట్ టూ మూవీస్ అది అయ్యేసరికి ఐ ఫెల్ దట్ ఆ టైంలో ఏమైందంటే ఎక్స్పెక్టేషన్స్ బార్ అనేది అక్కడికి సెట్ అయిపోయింది అనిపించింది నాకు అంటే ఏ సినిమా అయినా ఇప్పుడు నేను ఒక సినిమా చేస్తే ఐ ఫీల్ దట్ మేబీ ఆడియన్స్ నేను ఒక సినిమా చేస్తే ఆ లెవెల్లోనే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది అనుకుంటాను నేను ఆఫ్టర్ దట్ వాట్ హ్యాపెన్ ఐ గెస్ వాజ్ నేను చేసిన కొన్ని సినిమాలు ఆ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ కాలేదు సీ అట్ ద ఎండ్ ఆఫ్ డే ఆ సినిమాలో ఇప్పుడు నా థర్డ్ మూవీ ఎవరైనా ఎప్పుడైనా అండి ఎవరైనా ఎప్పుడైనా ఇస్ మలేరియస్ మూవీ మొన్న కూడా రీసెంట్ గా ఒకటి బజ్జో పడుకో అని ఒక పాపని పడుకో పెడితే అది మొత్తం వైరల్ అయింది అది యాక్చువల్లీ నాకు చాలా మంది పంపించారు సో ఆ సినిమా తర్వాత నాకు ఫస్ట్ ఇప్పటికీ గుర్తుంది నాకు ఫస్ట్ ఫోన్ చేసింది నేను అప్పుడే సినిమా చూసి లేకపోతే నెక్స్ట్ డే నాకు సరిగ్గా గుర్తు లేదు థియేటర్ నుంచి వెళ్తూ ఉండగా నాకు నాకు ఇంకా గుర్తుంది మాస్టర్ ట్యాంక్ సిగ్నల్ దగ్గర ఉన్నాను నేను మా నానమ్మ వాళ్ళతో ఆ టైంలో అక్కడే ఉండేవాడిని మా బామ్మ తాతయ్య ఇంకా ఆ టైంలో అక్కడికి సిగ్నల్ దగ్గర మాస్టర్ టైం సిగ్నల్ దగ్గర ఉన్నప్పుడు సరిగ్గా అప్పుడు ఇంకా ఇది నుంచి హాస్పిటల్ కూడా లేదా మ్యూజిక్ వరల్డ్ ఉండేది ఆ మాస్టర్ టైం సిగ్నల్ దగ్గర వెళ్తుంటే నాకు సుకుమార్ గారు ఫోన్ చేశారండి ఫోన్ చేసి హ్యాపీ డేస్ కొత్త బంగారు లోపం కన్నా ఇందులో పెర్ఫార్మెన్స్ సూపర్ ఉంది వరుణ్ అసలు ఐ రియలీ లవ్డ్ యువర్ పెర్ఫార్మెన్స్ అని ఆయన చెప్పడం జరిగింది సో దానికి చాలా మంచి అప్రిషియేషన్ వచ్చింది బట్ అట్ ద సేమ్ టైమ్ ఆ లెవెల్కి ఆ సినిమా రీచ్ కాలేదు సో అదే అంటున్నా ఐ థింక్ హ్యాపీ డేస్ అండ్ కొత్త భాగం లోకం యునానిమస్గా అందరికీ నచ్చేసాయి అంటే వెరీ మేబీ వన్ టూ పర్సెంట్ పీపుల్కి మేబీ ఆ సినిమాలు అంత ఎక్కలేదు ఏమో దాని తర్వాత ఏమైందంటే ఈవెన్ ఫిఫ్టీ వన్ పీపుల్కి నచ్చి ఫార్టీ నైన్ పీపుల్కి వెళ్ళిపోయినా అరే అది అంత లేదు అనే దానిలో వెళ్ళిపోయింది సో మేబీ దట్ వాజ్ వన్ ఆఫ్ ద రీజన్స్ అండ్ ఆఫ్టర్ దట్ డెఫినెట్గా నేను నేను కొన్ని స్క్రిప్ట్స్ సెలెక్ట్ చేయడంలో మేబీ నా జడ్జ్మెంట్ డెఫినెట్గా నా జడ్జ్మెంట్ ఎట్ ప్రజెంట్ కరెక్ట్ అనిపించింది అండ్ కొన్ని సినిమాలు నేను కథ విన్నప్పుడు అరే అసలు భలే ఉంది అసలు కథ అసలు అతిరిపోయింది అనుకునే కథలు అవి స్క్రీన్ మీద ప్రెసెంట్ అయ్యి స్క్రీన్ మీద ఎగ్జిక్యూట్ అయ్యేటప్పటికి అవి అలాంగ్ ద లైన్ దే ఫాల్టెడ్ అంటే కొన్ని సినిమాలు ఉన్నాయి నేను ఐ డోంట్ వాట్ టేక్ ద నేమ్స్ ఆఫ్ దోస్ మూవీస్ బట్ కొన్ని సినిమాలకి ఏంటంటే నేను వన్స్ ఐ సా ద కట్ ఐ వాజ్ లైక్ ఇది కొంచెం ఇది తీస్తే బాగుండేది కొంచెం ఇది కొంచెం ట్రిమ్ చేస్తే బాగుంటుందని కొన్ని చెప్పాను ఆ టైంలో బట్ అట్ డే ఇట్స్ యు నో ఇట్స్ డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్స్ కాల్ సో అది నేను ఇంకా దానికి ఏం చేయలేకపోయాను ఇంకా అదేలే బట్ బట్ దట్స్ అదే అంటున్నా కదండి ఇట్స్ రెస్పాన్సిబిలిటీ ఫర్ మై కెరియర్ ఫర్ ఫర్ ఆల్ దట్ వాట్ హ్యాపీ సక్సెస్ సినిమాలకి నేను క్రెడిట్ తీసుకోను ఎందుకంటే డైరెక్టర్ అండ్ శ్రీకాంత్ అడ్డాల గారు కానివ్వండి మా శేఖర్ కమల్ల కానివ్వండి ఈవెన్ సంపద్ నంది గారు కానివ్వండి ఏమైంది ఇవి ఎలా కొన్ని సినిమాల్లో దట్ ఈస్ కంప్లీట్లీ డైరెక్టర్స్ వర్క్ అనుకుంటా నేను బట్ డెఫినెట్ ఒక సినిమా కనుక సరిగ్గా ఆడకపోతే హండ్రెడ్ పర్సెంట్ మేబీ నేను అది చేయకుండా అనుసరం లేకపోతే మేబీ ఇది కొంచెం ఆ టైంలో ఇలా చెప్పాల్సిందేమో అనేది నాకు ఉంటుందండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki maina peru mana Saurya Consultancy. UKLO one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.